టాలీవుడ్ తెరపై ఓ రేంజులో వెలుగొందుతున్న ఆ ముగ్గురు హీరోలకు ఓ అంగవైకల్య సమస్య ఉందంటే ఎవ్వరూ నమ్మరు. కానీ వాస్తవాలను తెలుసుకుంటే కనుక ఇది నిజమేనని మీరూ ఒప్పుకుంటారు. అలాంటి వారిలో ప్రభాస్, రానా, నితిన్లు మనకు కనిపిస్తున్నారు. వీరేంటి, వీరికి అంగవైకల్య సమస్యలేంటి అనే కదా మీ డౌట్? అందులోకే వద్దాం. అయితే ఇక్కడ ప్రభాస్, నితిన్లు ఒక కేటగిరీలోకి వస్తే రానా మరో కేటగిరీలోకి వెళతాడు. ముందుగా రానా దగ్గరకొద్దాం. రానాకు ఒక అంగవైకల్యం ఉంది. అదేమంటే మన హీరోకి కుడి కన్ను అంతగా కనిపించేది కాదట. ఒక్క ఎడమ కన్నుతో మాత్రమే చూస్తాడని చెబుతూ ఉంటారు. అయితే మనోడు ఎప్పుడూ డిసప్పాయింట్ కాలేదు. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో చనిపోయిన ఒక దాత కన్నును దానం చేస్తే దాన్ని రానాకు అమర్చారు. అంతే, రానాకు ఆ సమస్య తొలగిపోయింది. ఇక ప్రభాస్, నితిన్ల విషయానికొస్తే వీరిద్దరికీ నత్తి ఉంది. ప్రభాస్కున్న నత్తిని చిన్న వయసులోనే వైద్యంతో సెట్ చేసేసుకున్నాడు. కానీ ఇప్పటికీ ఒక్కోసారి డెక్కు అనేది కొద్దిగా వస్తుందని కొందరు చెప్తూ ఉంటారు. అలాగే నితిన్కు ఈ సమస్య ఉంది. కెరీర్ స్టార్టింగ్లో శివాజీతో డబ్బింగ్ చెప్పించుకునేవాడు. ఆ తర్వాత కృష్ణవంశీ బలవంతం పెట్టి శ్రీ ఆంజనేయం చిత్రంలో డబ్బింగ్ చెప్పిస్తే అది సెట్ అయిపోయింది. అప్పటి నుంచి తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకుంటున్నాడు నితిన్. సీనియర్ హీరో కాంతారావు గారికి కూడా నత్తి సమస్య ఉండేదట. దాన్ని ఆయన ఎంతో తెలివిగా మేనేజ్ చేసి సక్సెస్ అయ్యాడు. మన కమెడియన్ ఆలీ కూడా ఈ సమస్య ఉంది. అలాగే హీరోలకు చెల్లిగా చేసే అభినయ అయితే పుట్టుకతోనే చెవిటి, మూగ. ఇప్పటికీ ఆమె సమస్యకు పరిష్కారం దొరకలేదు. అయినప్పటికీ ఆమె ప్రేక్షకుల మనస్సులను దోచుకుంటోంది. అంటే ఇక్కడ ఆరోగ్య సమస్యలు ఉన్నంత మాత్రాన ఎవ్వరూ దేనికి కాకుండా పోతారనే అపోహను వీరు తమ విల్ పవర్తో దూరం చేసుకున్నారు. అలాగే తమ అభిమానులకు బలమైన మెసేజ్ను అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.